నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతులకు ఏం మేలు చేయలేదు. మాకు బోనస్ లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు. రుణమాఫీ అందరికీ చెయ్యాలే, వందకి తొంభై శాతం మందికి కాలేదు. కెసిఆర్ ఉన్నప్పుడే బాగుండే, రైతును రోడ్డు మీద పడకుండా చేశాడు.
ఏ ఎట్లుందా పెద్ద ఆయన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
ఏమున్నదే, ఇరవై ఐదు వందలు ఇస్తారన్నాడు, అవి గ్యాస్కి ఐదు వందలు, అది లేదు.
ఆ, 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 ఆ,
రుణమాఫీ అన్నారు, కొందరికి అయినాయి కొందరికి కాలేదు.
ఉమ్. ఎట్లుంది రైతుల పరిస్థితి మెయిన్గా?
రే రైతులకు ఏం లేదు, ఏం మేలు చేయలే రైతులకు, ఏం చేస్తున్నాడు ఆయన అన్నీ చేసినాడు, ఏం చేసిండు?
ఆయన అన్ని చేసిన అంటాడు, నువ్వేమో చేయలేదు అంటాడు. బోనస్ ఇస్తానంట, రుణమాఫీ అంట.
బోనస్ మాకు బోనస్ లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు.
అంతేనా? ఎందుకు రుణమాఫీ చేస్తానంటే నువ్వేమో లేదని అంటావు. ఎట్లుంది మొత్తాన్ని పరిపాలన పదం?
అరే కొందరికి చేసిన వాళ్ళకి చేసిండు రుణమాఫీ, కొందరికి అయినాయి, కొందరు మొత్తుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. అంటే ఆయన స్టేజ్ల మీద వందకు వంద శాతం చేసినా నేను రైతులను మంచిగా చూసుకుంటాను అంటాడు.
అంటే వందకు తొంభై శాతం అట్నే ఉన్నారు,
అట్నే ఉన్నారు, పది శాతం అయ్యిర్రా?
పది శాతం అయ్యారు.
ఉమ్, మీ పింఛన్లు ఎట్లున్నాయి?
మా పింఛన్లు ఏమున్నాయి, అప్పటి పింఛన్లే ఉన్నాయి.
అప్పుడు పింఛన్లే. కెసిఆర్ మంచి, కెసిఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండనా ఇప్పుడు ఉన్న ఇప్పుడు?
ఎప్పుడు ఆయన అంటే ఒకటి, ఆయన సరే ఏ తిన్నాడో ఏం తాగిండో ఎక్కడన్నా అమ్మిండో ఏం చేసిండో మనకు తెలియదు, కానీ ఆయన రైతులకు మాత్రం ఒకటి మంచిగా చేసిండే.
ఉమ్, ఆ, ఉమ్,
రోడ్డు మీద నీళ్ళకి పోకుండా ఒకటి మాకు నీళ్ళు లేకుంటే నీళ్ళ సవలత్ చేసిండు.
ఉమ్, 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 ఉమ్,
ప్రాజెక్టులు అయినాయి ఇక్కడ కొన్ని, దాని ద్వారా కొంచెం బోర్లు పంటలు కూడా మంచిగా పండినాయి.
ఉమ్. అంత ముందు ఆ పదేళ్ళకు ముందు ఎట్లుండే మీ పరిస్థితి?
అప్పటి అప్పుడు కాలం మంచిగా లేకుండే, లేదు నీళ్ళు లేకుండే జర ప్రాజెక్టులు అయినాయి, కాలువలు, ఆ బోర్లతోటి దాంతో దీంతో పంటలు మంచిగా ఉన్నాయి.
ఆ, నీళ్ళు ఉంటుండే. ఉమ్, ఉమ్. ఈ ఫ్రీ బస్సు, తులం బంగారం ఎట్లా ఏంది?
ఏ ప్రీ బస్ ఉన్నది, సీట్ లేక సీటులకు ఉన్న మనకే ఉన్నది.
అంతేనా?
మన పల్లెటూరులో ఎన్నడో ఒకనాడు పోతాం, సీటు నౌకర్లు చేసేటోళ్ళు సీట్లు ఏమో ఇక తెలియదు అదృష్టం.
ఆ, మళ్ళీ గెలుతాడా రేవంత్ రెడ్డి? అంతేనా? ఉమ్. అలా తులం బంగారం ముచ్చట ఎట్టుంది?
అరే తులం బంగారం ఇక పెడతానన్నాడు, ఎవరికి పెట్టిండో ఏం కథనో. ఇద్దరు ఏ కళ్యాణ లక్ష్మి మరి కొందరికి పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు వచ్చినారు.
కళ్యాణ లక్ష్మి కెసిఆర్ ఇచ్చిండు కదా, ఈయన తులం బంగారం ఇస్తానన్నాడు కదా.
అదే తులం బంగారం లేదు కదా మరి, రాలేదు.
అంతేనా?
ఏం ఇందిరామేలు కూడా రాలేదు.
ఇందిరమ్మ ఇల్లులు వెయ్యి రాదా? ఎట్లా మరి ఏం రాకపోతే ఎట్లా మీ పరిస్థితి?
మేమేం చేస్తాం ఇక పరిస్థితి అంటే ఇక ఏం చేస్తాం చెప్పు, అంటే బతాం.
ఆ, అంతేనా? ఓకే.
ఇంకేం చేసేది ఉన్నది ఆయన.